నమస్తే, NAMITHA NEWS కి స్వాగతం.
మదనపల్లి మండలం కోళ్లబయలు పంచాయతీ బయ్యారెడ్డి కాలనీ సమీపంలో సర్వే నంబర్ ఆరు వందల పన్నెండు ఐదు వందల ఇరవై తొమ్మిదిలో రెవెన్యూ సిబ్బంది ప్రభుత్వ స్థలంగా హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేసిన స్థలంలో నకిలీ పట్టాలు చేసుకుని రాత్రిపూట సెలవు దినాల్లో నిర్మాణాలు చేపడుతుండగా అడ్డుకొని అధికారులకు తెలిపితే సెలవు బయట ఉన్నామంటారు. వచ్చిన తర్వాత కూడా పరిష్కారం చూడరు. ఎమ్మెల్యే అయినా దీనిపై స్పందించి అక్రమ కట్టడాలను, నకిలీ పట్టాలపై తగిన చర్యలు తీసుకోవాలని స్థానికుల ఆవేదన.
విఆర్ ఒకటి కుమ్మక్కయ్యి ఆ స్కెచ్ని పొడిగించుకుంటే దెంగేసిండేటివి ఇవన్నీ.
ప్రకారం ఇది సీర కూడా పెట్టేస్తుంది.
నువ్వు చెప్పరా? నేను చెప్తాను, నేను చెప్పేది
నువ్వే చెప్పరా.
ఏ ఉండేది చెప్పినావు, ఏమేమి వైబ్రేషన్ ఎలా? వెంటనే కోలబయలు పంచాయతీల భూ కబ్జాలను వెంటనే, కోలబయలు భూ కబ్జాలను వెంటనే కానీ లేదంటే ఇంకా చిన్నపిల్లలు ఆడుకోవడానికి క్రీడా మైదానం అనేది లేదు. ఇంత కాలనీ ఉన్నా కూడా దాదాపు రెండు వేల ఇండ్లు ఉన్నాయి.
అంగన్వాడీ స్కూల్కి కూడా లేదు.
రెండు వేల ఇండ్లకు గాను కనీసం పిల్లలు ఆడుకోవడానికి మైదానం అనేది లేదు, క్రీడా మైదానం అనేది లేదు. ఏం చేయాలి? ఈ మాదిరిగా రోజుకు ఒక ఇల్లు లేహేస్తున్నాయి కబ్జాదారులు. ఈ మాదిరిగా దౌర్జన్యంగా పాల్పడి నైట్కి నైట్ ఇండ్లు కట్టేస్తున్నారు.
ఆ పక్క కాట్లాటపల్లి రోడ్లు అయితే ఇంకా ఎక్కువ, కాట్లాటపల్లి రోడ్లు ఇంకా ఎక్కువ రాళ్ళు నాటేసినారు. మొత్తం ప్రభుత్వం స్థలానికి రాళ్ళు నాటేసినారు. ఇక్కడ ఉండేది అంతా శుక్లపట్టనే రిజిస్టర్ ల్యాండ్ మాది అంటారు. ఎవరిది ఎవరిది భూమి? ఆ సచివాలయం వెనకాల అయితే ఇంకా ఇప్పుడు ఉండే ఎంఆర్ఓ వెళ్ళిపోయింది, ఆమె ఆమె దగ్గర ఉండి కొలిపించింది ఎవరికో ఇద్దరు పెద్ద వ్యక్తులు. విచారణ చేయబండి, బయటపడతాయని విచారించండి, అన్ని బయటపడతాయి. తిరిగి అమ్మేసేది. ఇవన్నీ అరికట్టాలంటే ఇప్పుడే న్యాయం జరగాలని మేము ఎమ్మెల్యే గారి కూడా దృష్టికి తీసుకెళ్తాము. మొత్తం రికార్డు ప్రకారం మేము అందరం తీసుకెళ్తాము. ఇది కమ్యూనల్ పర్పస్కి ఇచ్చిన జాగా, ఇది కూడా అమ్మేసి కట్టేసినారు. సరే, దీంట్లో న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
గుడికో క్లి విలేజ్ క్లినిక్ కానీ, గుడికి కానీ, లేదా చిన్నపిల్లలు ఆడుకోవడానికి.
పంచాయతీలో సుమారుగా రెండు వేల ఎనిమిదిలో పట్టాలు ఇచ్చిన హౌసింగ్లో ఖాళీ జాగాలు ఏముంటే అవన్నీ వచ్చేసి కబ్జా చేసేది, పేక్ పట్టాలు చేసేది, కట్టుకుంటూ ఉండేది. రెవెన్యూ డిపార్ట్మెంట్ తెలిసినా కూడా వాళ్ళు కూడా సైలెంట్గా ఉన్నారు. ఇంత భూమి కబ్జా చేసినారు, పేక్ పట్ట తయారు చేస్తారు, రాత్రి రాత్రి ఇల్లు కట్టేస్తారు, ఈ మాదిరి ఇల్లు కడతారు, మళ్ళీ మీటర్ కావాలంటారు, మీటర్ తీసుకుపోతాడు. నేను నాకు ఇల్లు ఉంది, మీటర్ ఉంది, నాకు పని రాసి అంటాడు. పని తీసుకున్న తర్వాత దీన్ని పడగొట్టేస్తాడు. ఏం పడగొట్టినా దీన్ని అంటే నాకు వాస్తు బాగాలేదు అందుకు పడగొట్టేసినాను, మళ్ళీ కట్టుకున్నాను, మళ్ళీ పట్టుకుంటాడు. అప్పటికి ఇద్దరు అమ్మేసింటారు. ఇట్లా పేక్ పట్టాలు తయారు చేసి కబ్జా చేసి అమ్ముతున్నారు. ఇప్పుడు ఉన్న అప్పుడు లాస్ట్ ఇప్పుడున్న ఖాళీ జాగాలు వచ్చేసి రెండు వేల ఏడులో పట్టాలు ఇచ్చినట్లు, రెండు వేల ఆరులో పట్టాలు ఇచ్చినట్లు పేక్ పట్టాలు తయారు చేసుకొస్తున్నారు, అమ్ముతున్నారు. ఈ ఐదు వందల ఇరవై తొమ్మిది సర్వే నెంబర్లో వచ్చేసి ఈయన మేజర్ మురళి అంట, ఈయన వచ్చేసి మా మాది సంఘానికి జాగా అంటాడు. ఇప్పుడు ఒక ఆయన గునాది కడుతున్నాడు ఈడ, ఇది మా తాతది భూమి అంటాడు. ఎవరిది ప్రభుత్వ స్థలం భూమి? ఆ మురళి అని ఆయన ఏమన్నా రిటైర్డ్ ఆర్మీనా లేకంటే ప్రభుత్వ ఉద్యోగస్తుడు? ఎవరు అతను? ఎందుకు ఇచ్చినారు అతను ప్రభుత్వం భూమి అమ్ముకునే దానికి రైట్స్ ఎవరు ఇచ్చినారు? అక్కడ బోర్డు పెట్టినారు ఇది ప్రభుత్వం స్థలం అమ్మకూడదని, ఈడే కడుతున్నారు. ఖచ్చితంగా ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ తెలిసే జరుగుతుంది. వీళ్ళు ఏం చేస్తారు, శుక్రవారం రోజు గునాది వేస్తాడు, శనివారం ఆదివారం లీవు. సార్ విఆర్ఓ సార్కి ఫోన్ చేసి సార్ ఇక్కడ కడతానారంటే నా నేను లీవ్లో బయట ఉన్నాను అంటాడు. అక్కడ వాళ్ళు వచ్చే సోమవారం వచ్చేసరికి కట్టే ఉంటాడు. సోమవారం వస్తే దీన్ని పడగొట్టాలంటే నాకు ఎంఆర్ఓ రావాలా, దీనికి మళ్ళీ సపరేట్ చట్టం, కట్టేసి ఇల్లు పడగొట్టాలంటే సపరేట్గా మళ్ళీ ఎంఆర్ఓ రావాలంటాడు. దానికి మళ్ళీ ఎంత పెద్ద లీస్ట్ చెప్తాడు. కట్టేటప్పుడు ఆపచ్చు కదా, అది తెలిసింది కదా, మేము ఫోన్ చేసినాం రావచ్చు కదా. కట్టేటప్పుడు ఆపే రైట్స్ సెక్రటరీకి ఉంటుంది, విఆర్ఓకి ఉంటుంది. రెండు రోజులు రెండు రోజులు గ్యాప్ ఇస్తే చాలు, శనివారం ఆదివారం రాత్రి రాత్రి కట్టేస్తారు. ఇట్లాంటివి కట్టిన తర్వాత ఇప్పుడు దాంట్లో ఎవరన్నా కాపురం ఉంటారా? అక్కడ చేయండి ఒకసారి తీయండి, అట్లా ఇంట్లో ఎవరన్నా కాపురం ఉంటారా? కాపురం ఉన్న ఇల్లు అలా కట్టుకుంటారు.